జై తెలంగాణ. bandi sanjay నీకు రాష్ట్ర అధ్యక్షుని పదవి ఎవడిచ్చిండో ఏమో మాకేం అర్థం కావట్లే. మరి మతి ఉండి మాట్లాడుతున్నావో మతి లేక మాట్లాడుతున్నావో అర్థం కావట్లే. వారణాసిలో మరి మసీదులు కూల్చే శివలింగం వెళ్ళింది అంటున్నావు, మరి హైదరాబాదులో మసీదులు కూల్చాలంటున్నావు, శవాలు వెళ్తే మీకు శివలింగం వెళ్తే మాకాని అంటున్నావు. కొంచెమైనా సిగ్గుశరం ఉందారా భయ్? ఒక రాష్ట్ర అధ్యక్షునివై ఉండి మరి ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లే. మరి మతి స్థీమతం లేక మాట్లాడుతున్నావో మతి ఉండి మాట్లాడుతున్నావో అర్థం కావట్లే. మంచిగా ఉన్న ప్రజలను రెచ్చగొడుతూ మత కొల్లాలు రెచ్చగొడుతున్న మీరు అసలు మీరు మీ పార్టీ ఎందుకున్నది అని అడుగుతున్నా. మరి తెలంగాణలో ఏం అభివృద్ధి చేసిండ్రు, ఏం పొడి చేసిండ్రు అని నేను అడుగుతున్నా. జై తెలంగాణ. bandi sanjay నీకు రాష్ట్ర అధ్యక్షుని పదవి ఎవడిచ్చిండో ఏమో మాకేం అర్థం కావట్లే. మరి మతి ఉండి మాట్లాడుతున్నావో మతి లేక మాట్లాడుతున్నావో అర్థం కావట్లే. వారణాసిలో మరి మసీదులు కూల్చే శివలింగం వెళ్ళింది అంటున్నావు, మరి హైదరాబాదులో మసీదులు కూల్చాలంటున్నావు, శవాలు వెళ్తే మీకు శివలింగం వెళ్తే మాకాని అంటున్నావు. కొంచెమైనా సిగ్గుశరం ఉందారా భయ్? ఒక రాష్ట్ర అధ్యక్షునివై ఉండి మరి ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లే. మరి మతి స్థీమతం లేక మాట్లాడుతున్నావో మతి ఉండి మాట్లాడుతున్నావో అర్థం కావట్లే. మంచిగా ఉన్న ప్రజలను రెచ్చగొడుతూ మత కొల్లాలు రెచ్చగొడుతున్న మీరు అసలు మీరు మీ పార్టీ ఎందుకున్నది అని అడుగుతున్నా. మరి తెలంగాణలో ఏం అభివృద్ధి చేసిండ్రు, ఏం పొడి చేసిండ్రు అని నేను అడుగుతున్నా.